Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉండే చిక్కుడుకాయల కర్రీని క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ విధంగా పొడి వేసుకొని తిక్కుగా పెట్టుకున్నామంటే కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం ఎలా చేసుకోవాలో. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఎండు కొబ్బరిని ఒక రెండు స్పూన్లు, ఒక రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ మిర్చి పౌడర్, కొద్దిగా సాల్ట్ని వేసుకొని అంతే అండి ఇంగ్రీడియంట్స్. ఇది మాత్రమే ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. ఎక్కువ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. ఈ విధంగా పల్లీలు కనిపించేలాగా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఈ ఒక్క పొడి వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది, అద్భుతంగా ఉంటుందండి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కుక్కర్లో చేసేసుకున్నాము. కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది. కుక్కర్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు అన్నీ వేసుకోండి. కొద్ది ఎక్కువగానే వేసుకోండి పోపు దినుసులు, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా శనగపప్పు అంతా ఎక్కువ వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, పసుపు, సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిసేపు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఆనియన్స్ వేగిన తర్వాత ముందుగా బాగా ఒలుచుకొని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్న ఈ చిక్కుడుకాయల్ని, ఫ్రెష్గా ఉండే చిక్కుడుకాయల్ని తీసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఈ విధంగా చేసేసుకున్నాం. ఒకవేళ వాడింది అనుకోండి చిక్కుడుకాయల్ని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉండే చిక్కుడుకాయలతో కర్రీ మాత్రమే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు ఈ ఆయిలు, ఆనియన్, పసుపు అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. చిక్కుడుకాయలకి బాగా పట్టాలి, ఈ పసుపు సాల్ట్ అంతా పట్టాలండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి ఒక వన్ మినిట్. ఇప్పుడు మూతను పెట్టేసి ఒక వన్ మినిట్ అలాగే ఆవిరితో ఉడకనివ్వండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది అలా చేయడం వల్ల. ఇప్పుడు మూతను తీసేసి అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండండి అడుగంటుకోకుండా. చిక్కుడుకాయల్లో ఉండే వాటర్తోనే ఉడికిపోతుంది అన్నమాట చిక్కుడుకాయలు. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులోకి కొద్ది ఇంకొద్ది సాల్ట్ వేసుకున్నాం. ముందు ఆనియన్స్లో వేసుకున్నాం కదా కొద్ది సాల్ట్. ఇప్పుడు చిక్కుడుకాయలకి పట్టేలాగా ఇంకొద్ది సాల్ట్ వేసుకొని ఒక రెండు పెద్ద సైజు టమోటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు కొద్దిగా మగ్గే వరకు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిసేపు వేయించుకోండి. టమాటాలు మరీ ఎక్కువ ఉడకక్కర్లేదు, ఎలాగో విజిల్ పెడతాం కదా, అప్పుడు బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత ఒక రెండు స్పూన్ల మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ చిక్కుడుకాయలకి మొత్తం మసాలా అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ మినిట్ పడుతుంది. సిమ్లో పెట్టేసి మిక్స్ చేసుకోండి, అడుగంటుకోకుండా ఉంటుంది.
చూడండి ఎంత బాగా కనిపిస్తూ ఉందో, అసలు చూస్తుంటే నోరు ఊరుతోంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. అసలు సంగటిలో కానీ తిన్నామంటే అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. ఈవెన్ చపాతీలోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఈ విధంగా ఒకసారి గట్టిగా చేసుకోండి, వాటర్ ఇష్గా లేకుండా ఈ విధంగా గుజ్జుగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వాటర్ ఎక్కువ వేసుకోకుండా చేసుకోవాలి కాబట్టి మనం కుక్కర్లో చేసుకుంటాం, ఈజీగా బాయిల్ అయిపోతుంది, త్వరగా కూడా అయిపోతుంది మనకి కర్రీ అనేది ఈ విధంగా కుక్కర్లో చేసుకోవడం వల్ల. సో ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా ఈ పల్లి పౌడర్ని ఇందులోకి వేసేసుకొని ఇంకొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. చిక్కుడుకాయలకి ఈ పౌడర్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి ఒక వన్ మినిట్. ఈ పల్లి పొడి చేసి పెట్టుకున్నామంటే మనము ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చండి. ఈ ఒక్క పల్లి పొడిని ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే, యాక్చువల్గా నేను వీడియో కూడా చేశాను ఈ పల్లి పొడి పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో. నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మనం ఎలాంటి కర్రీకైనా ఎలాంటి ఫ్రైస్ కన్నా ఈ పొడి ఒక్కటి వేసుకున్నామంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మన పల్లెటూర్లలో కానీ సిటీలలో కానీ ఈ ఒక్క పల్లి పొడి మాత్రమే చేసి పెట్టుకుంటాం మనం, చాలా బాగుంటుంది. ఈవెన్ మనం ఇడ్లీ దోశల్లోకైనా తీసుకోవచ్చు, ఎలాంటి కర్రీకి ఫ్రైస్ కన్నా తీసుకోవచ్చు అన్నమాట. సో ఒక్కసారి చేసి పెట్టేసుకున్నామంటే క్విక్గా కర్రీస్ చేసుకునేవచ్చు. సో మీరు ఒకసారి చెక్ చేయండి లింక్ను ఒకసారి. అంతే అండి, తగినన్ని వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి సరిపోతుంది, ఎక్కువ వాటర్ వేసుకోకండి. ఇప్పుడు విజిల్ పెట్టేసి లేత చిక్కుడుకాయలు అయితే ఒక్క విజిల్ పెట్టుకోండి, ముదురుగా గింజలు ఉండే పని అయితే రెండు విజిల్స్ పెట్టుకోండి సరిపోతుంది, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బాయిల్ అయిందో, అసలు వాటర్ ఏమీ ఎక్కువగా లేదు. మనం వాటర్ తక్కువగా వేసినామంటే ఈ విధంగా గుజ్జుగా తయారవుతుంది, మనకి ఆవిరికే ఉడుకుతుంది. జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి సరిపోతుంది పర్ఫెక్ట్గా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయల కర్రీ అనేది ఈజీగా కుక్కర్లో చేసేసుకున్నాం కదా. ఈ విధంగా పొడి వేసుకొని చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు మాటలో చెప్పే అయ్యలేదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.